హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? క్యారెట్ చపాతీ అండి. చాలా స్మూత్గా చాలా బాగా వచ్చినాయి. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటని చూసేద్దాం. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళే ముందు, మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే కొడతలేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్స్ తీసుకున్నాను. దానిపైన తొక్కంతా తీసేసి బాగా కడుక్కొని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకొని మనం మిక్సీలో అయితే పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకొని పేస్ట్లా అయితే చేసుకుందాము. చూడండి, ఈ ప్రాసెస్లో చక్కగా పేస్ట్ అయితే చాలా మెత్తగా అయిపోవాలన్నమాట. మీకు ఇలాగా ముద్దలాగా వేసుకోవడం ఇష్టం లేదు అంటే జల్లెడ పట్టుకొని ఓన్లీ జ్యూస్ అయితే వేసుకోండి. కాకపోతే ఇట్లా ముద్దలాగా వేసుకుంటే ఏంటంటే మనకి దీంట్లో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి మనకి బాగా డైజెషన్ అవుతుంది, బాగా మోషన్ ఫ్రీ అవుతుంది కాబట్టి హెల్త్కి చాలా చాలా మంచిది క్యారెట్స్ అనేవి. సో పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకోండి మీకు నచ్చితే కనుక. సరిపడగా ఉప్పు కూడా వేసేసుకొని ఆ పేస్ట్ మొత్తము పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, నేను అయితే ఇలా కలుపుకుంటున్నా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలి, ఎందుకంటే గట్టిగా కాకూడదు, మరి పలుచగా కాకుండా చక్కగా స్మూత్గా మృదువుగా రావాలన్నమాట. మనం కలుపుకునే పిండిలోనే ఉంటుంది చపాతీ ఎంత స్మూత్గా వస్తుందనేది. సో నేనంతే అందుకే ఇలా కలుపుకుంటున్నా. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుందన్నమాట చపాతీ అనేది. ఇది పిల్లలు ఫ్రై చేస్తే కొంతమందికి ఇష్టం ఉండదు, జ్యూసు అసలే తాగరు. సో క్యారెట్ అనేది మనకి అవసరం కాబట్టి, ఎందుకంటే బాగా హెల్త్కి చాలా చాలా మంచిది. చాలామంది పచ్చిగానే తినేస్తూ ఉంటారు, కానీ పిల్లలకి అలవాటు చేయండి. వాళ్ళు తినకపోతే కనుక ఇట్లా చపాతీ చేసి పెడితే కనుక స్నాక్స్ కానీ, ఈవినింగ్ కానీ, మార్నింగ్ కానీ, టిఫిన్ లంచ్ అయినా పర్వాలేదు, ఇట్లా చపాతీ చక్కగా వాళ్ళకి చేసి దీని మీద జామ్ పెట్టుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మెయిన్ పిల్లలకి హెల్త్కి మంచిదన్నమాట. మనం పెద్దవాళ్ళం ఎలా అన్నా తినేస్తాము, పిల్లల కోసం అనేసి నేను ఇట్లా అలవాటు చేస్తానన్నమాట. లేదు మా పిల్లలు ఇట్లా ఉత్తిగానే తినేస్తారంటే పర్వాలేదు, ఇచ్చేసేయండి. కానీ చపాతీలోకి ఇట్లా చేసుకుంటే మాత్రం పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. నేనైతే పిండి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా ఇట్లా కలుపుకుంటున్నా. మనము ముద్ద బాగా పిసికి పిసికి కలపాలన్నమాట. ఇట్లా మ్యాష్ చేసుకుంటూ చక్కగా కలపాలి. చూడండి, మనం ఎంత స్మూత్గా ఎంత మృదువుగా కలుపుకుంటే చపాతీలు అనేవి అంత బాగా వస్తాయన్నమాట. అయిపోయింది, నేను మొత్తం ఇలా కలిపేసాను ముద్దలాగా. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. క్యారెట్స్ మనం ఎన్ని వేసుకున్నా పర్వాలేదు, మనకి అదేమి హెల్త్ పాడు చేసేది కాదు కాబట్టి ఎన్ని వేసుకున్నా పర్వాలేదు. చక్కగా క్యారెట్స్ జ్యూస్ కానీ క్యారెట్తో మనం మిక్సీ పట్టుకున్న ముద్దలో కానీ వేసేసుకొని ఇట్లా కలుపుకోండి. చూడండి, చక్కగా ఇలా కలిపేసుకొని దీనిపైన స్టీల్ది ఏమైనా కవర్ చేసుకోండి. లేదు అంటే మీరు ఎక్కువ టైం తీసుకొని చపాతీ చేస్తానంటే కనుక ఒక కాటన్ బట్ట తడి చేసుకొని మంచిగా పిండేసుకొని దీనిపైన కవర్ చేసేసుకొని పక్కన పెడితే మాత్రం చపాతీలు అయితే చాలా స్మూత్గా వస్తాయి. నేనైతే ఇప్పుడు పది నిమిషాల్లో చేసేస్తాను కాబట్టి దీనిపైన నేను ఒక స్టీల్ది బౌల్ వేస్తున్నాను అనమాట. ఇట్లా పక్కకు పెట్టుకుంటున్నా. సో ఇప్పుడు తీసి చూద్దాము ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కసారి ఇట్లా మ్యాష్ చేసుకుంటే పిండి అనేది చక్కగా నానిపోయింది. నేనైతే చపాతీకి సరిపడగా ముద్ద అయితే తీసుకొని చక్కగా రోల్ చేసుకుంటున్నా. రౌండ్గా రావాలంటే మంచిగా రోల్ చేసుకొని పిండి వేసుకొని బాగా రౌండ్గా చపాతీలు అయితే చేసుకోండి. ఇది ఏ కర్రీలోకైనా కూడా బాగుంటుంది. జామ్ పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ, ఆలుగడ్డ కర్రీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో రౌండ్గా పల్చగా చక్కగా చేసుకోండి. చుట్టూ అంచులు అనేవి పల్చగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చపాతీ అంచులు గట్టిగా ఉంచేస్తారు, దలసరిగా ఉంచేస్తారు, సరిగా కాలదనమాట, కడుపు నొప్పి వస్తుంది. చక్కగా రౌండ్గా చుట్టూ రౌండ్గా మంచిగా పల్చగా చేసుకోండి చపాతీ. ఇప్పుడు చపాతీ చేసేటప్పుడు కూడా నచ్చిన వాళ్ళు నెయ్యి వేసుకోండి, నచ్చని వాళ్ళు ఆయిల్ వేసుకోండి. నేనైతే ఆయిలే వేస్తున్నాను. ఒక సైడ్ బాగా కాల్చుకున్న తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. ఇది మాడనివ్వకండి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. చక్కగా కాల్చుకోండి. చూడండి నేను ఎలా కాలుస్తున్నానో ఆ ప్రాసెస్లో చక్కగా కాల్చుకోండి. చూడండి చక్కగా టర్న్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సైడ్ కూడా ఆయిల్ బాగా వేసుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. పిల్లలకైతే నెయ్యితోనే పెట్టండి, ఆ టేస్ట్ అయితేనే సూపర్ ఉంటుందన్నమాట. అసలు చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే ఆయిలే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలతో పాటు మేము కూడా తినాలి కాబట్టి. మా హస్బెండ్కి నెయ్యి ఇష్టం ఉండదు, అందుకనే ఆయిల్ వేస్తున్నాను. చాలా క్వాంటిటీలో చేస్తాను కదా, అందుకని మనం తీసుకునే క్వాంటిటీని బట్టి క్యారెట్స్ వేసుకోండి, బాగుంటాయి. నా వీడియోలోని బీట్రూట్ బీట్రూట్ చపాతీ కూడా ఉన్నది, ఒక్కసారి చూడండి. ఎవరైనా చూడకపోతే బీట్రూట్ చపాతీ కూడా చేశాను నేను. చాలా చాలా మంచిదన్నమాట హెల్త్కి అనేది. ఒకసారి నా వీడియోలోకి వెళ్ళి చూడండి, బీట్రూట్ చపాతీ కూడా ఉంది. చూడండి, ఈ అంచులు ఇలా కాల్చుకోవాలన్నమాట. రౌండ్ చేసుకుంటూ అంచులు కాల్చుకోవాలి. మధ్యలో ఎలా అయినా కాలిపోతుంది, అంచులు కాలవన్నమాట. కడుపు నొప్పి వస్తుంది పిల్లలకి.
మనకి చపాతీ పిండి ఫ్రెష్గా మంచిగా కావాలంటే మనము గిన్నెకి తీసుకెళ్ళి పట్టించుకుంటే మాత్రం చపాతీలు చాలా టేస్ట్గా వస్తాయి. సో చూసారు కదా, చపాతీ అయితే అయిపోయింది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎంత స్మూత్గా ఎంత మృదువుగా వచ్చినాయి చూసారా. రెండు వేళ్ళతోనే తుంచితే ఇట్లా విరిగిపోతుంది అనమాట. గట్టిగా లేదు, మెత్తగా స్మూత్గా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా మంచిది పిల్లలకి హెల్త్కి అనేది. సో చూడండి, ఒక్క చేత్తో తుంచుతుంటే మెత్తగా ఎట్లా ముక్కలు అయిపోతుంది చూసారు కదా. ఇది మనము టమాటా చట్నీ, ఆలుగడ్డ కూర, బంగాళదుంప కూర ఎలా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.